నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు, మన భారతదేశంలో అయితే రోజుకి ఎనభై ఆరు అత్యాచారాలు జరుగుతున్నాయని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రిలీజ్ చేసిన N C R B National Crime Records Bureau release చేసిన నివేదిక తెలుపుతుంది. ఆడపిల్లల మీద రోజుకి నలభై తొమ్మిది కేసులు వేధింపులు గురి చేస్తున్నాయంటూ పోలీస్ స్టేషన్లో నమోదవుతున్నాయి. ఇలా ఉంటే చాలా ఆందోళనకి గురి చేస్తున్నాయి ఈ గుణాంకాలు.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రిలీజ్ చేసిన National Crime Records Bureau Rajasthan టాప్లో ఉందని ఆరు వేల మూడు వందల ముప్పై ఏడు అత్యాచారాలను, రెండవది మధ్యప్రదేశ్ రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు కేసులు రిజిస్ట్రేషన్ అయినాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో రిలీజ్ చేసిన ఎన్సీఆర్బి రిపోర్ట్ ఉత్తరప్రదేశ్ నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు కేసులు రిజిస్ట్రేషన్లో టాపులు ఉన్నాయని, అలాగే ఎక్కువగా పన్నెండు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల వయసు గల అమ్మాయిల టార్గెట్ మీద ఎక్కువ అగత్యాలు జరుగుతున్నాయని, ఆ తర్వాత స్థానంలో పదహారు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు రెండో టార్గెట్గా అగత్యాలు జరుగుతున్నాయని Government of India Ministry of Statistics and Programme Implementation report release చేసింది. దేశంలో రాష్ట్రంలో ఆడపిల్ల భద్రత కరువు అయిందని, బయటకు వెళ్తుంటే ఆడపిల్లకి ఏమవుతుందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇది ఇలా ఉండగా సామాజిక కార్యకర్తలు, ప్రభుత్వాలు ఆడపిల్ల భద్రత కోసం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నాయి, అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రముఖ పోలీసు వ్యవస్థ చాలా పటిష్టమైన కఠినమైన చట్టాలని, శిక్షలను తీసుకొచ్చి మార్పులు చేయాలని, అలాగే టాప్ జరుగుతున్న రాష్ట్రాల్లో పోలీసు నిఘా ఎక్కువ ఉంచాలని, ఆడపిల్లలకి వివిధ కార్యక్రమాల ద్వారా భద్రత అనే అంశాలను, సూచనలను తెలియజేయాలని అనేక సోషలిస్ట్ కార్యకర్తలు పేర్కొంటున్నారు.